శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గంలో గల గాజుల కొలివలస సంగమయ్య కొండ కీర్తిని, చరిత్రను కాపాడుకోండి. కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. సంగమం అంటే మూడింటి కలయిక అని అర్థం. అందుకే త్రివేణి సంగమం గయా పుణ్యక్షేత్రంలో గంగా, యమున, సరస్వతి పుణ్య నదుల కలయిక. మన తెలుగు రాష్ట్రాల్లో కాళేశ్వరం వద్ద మూడు నదులు గోదావరి, ప్రాణహిత, అదృశ్య సరస్వతి పవిత్ర నదులు కలిసిన ప్రాంతం. అలాగే సంగమయ్య కొండ చరిత్రను పరిశోధిస్తే ఇక్కడ మూడు మతాలు జైన, బౌద్ధ, శైవ మూడు మతాలు కలిసిన పవిత్ర స్థలం. ఇంతటి విశిష్టత, ప్రాభవం కలిగి చరిత్ర కలిగినటువంటి ఈ సంగమేశ్వర కొండ 500 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ రోజుల్లో లక్షలాది మంది భక్తులతో కలకలలాడుతూ కనుల పండుగగా జాతర జరుగుతోంది. ఇక్కడ 1,00,000 సంవత్సరాల క్రితం ఆదిమానవులు సంచరించినట్టు ఆంధ్ర యూనివర్సిటీ రీసెర్చ్ విభాగం పరిశోధనలో తెలియనట్టు అక్కడ స్థానికులు పెద్దలు చాలా చెప్తుంటారు కథనాలు. ఇక్కడ ఉన్న శిల్పాలు ఆధారాలు బట్టి జైనులు, బౌద్ధులు, శైవులు కలిపి ఇక్కడ జీవనం సాగించినట్టు చరిత్ర చెబుతోంది. సంగమయ్య కొండను స్థానికులు గొప్ప కొండగా వర్ణిస్తారు. అశోక చక్రవర్తి కళింగ రాజ్యం మధ్య దండెత్తినప్పుడు కానీ తరువాత కానీ కళింగ రాజైన ఖారవేలుడు ఈ కొండపైన జైన మందిరాన్ని నెలకొల్పబడినట్టు పురావస్తు పరిశోధనలో వెల్లడైంది. కొండపైన ఈశ్వరాలయం ఉంది కనుక కాలక్రమేణా హైందవ సాంప్రదాయ ప్రకారం ఆ ప్రాంత ప్రజలు సంగమేశ్వర ఆలయంగా దీన్ని తీర్చిదిద్దారు, రూపుదిద్దుకుంది. జాతర 3 రోజులు దేశ విదేశాల్లో ఉన్న భక్తులతో ఈ ప్రాంతం కిటకిటలాడుతుంది. కనీసం అభివృద్ధికి నోచుకోకపోవడం మన జిల్లా దురదృష్టం. కనీసం భక్తులు కనీస సౌకర్యాలైనటువంటి మంచినీరు, మరుగుదొడ్లు కూడా లేక భక్తులు చాలా అవస్థలు పడుతుంటారు. కానీ అధికారులు పట్టించుకోకపోవడం, ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడం మన జిల్లా ప్రజల దౌర్భాగ్యం. ప్రపంచంలో ఏ దేశంలో అయినా పూర్వం నుండి సంక్రమించినటువంటి ప్రాచీన కట్టడాలు, పురావస్తు శాఖ తలపెట్టిన ఇటువంటి చారిత్రక ప్రదేశాలు పర్యాటక కేంద్రాలుగా మార్చి తీర్చిదిద్ది ఆ దేశాల్లో ఆదాయాన్ని సమకూర్చే మార్గాలుగా మార్చుకుంటున్నారు. కానీ ముఖ్యంగా మన జిల్లాలో చరిత్ర ఇచ్చిన సంపద ఆనవాళ్లకు కొదవలేదు. కానీ వాటిని కాపాడుకునే ప్రభుత్వ యంత్రాంగం, పాలకుల తీరు అగమ్య గోచరం. ఇటువంటి చరిత్ర కలిగిన సంగమయ్య కొండ జాతరను ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహిస్తే ప్రభుత్వాలకు, స్థానిక నాయకులకు ప్రజల్లో గౌరవం పెరుగుతుంది. ఆ కొండ తాలూకా విశిష్టత పెరుగుతుంది. ఆమదాలవలస నియోజకవర్గంలో దంతపురి, పాండవుల మెట్ట, సంగమయ్య కొండ చాలా ప్రాచీన కాలం నాటి చరిత్ర నిక్షిప్తమై ఉంది. దీనిని కాపాడుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అలాగే పురావస్తు శాఖ వారికి ఎంతో బాధ్యత ఉంది అని సిక్కోలు చైతన్య విజ్ఞప్తి చేస్తుంది. శ్రీకాకుళం జిల్లాను టూరిజం రంగంలో అభివృద్ధి చేయడానికి అనేక పురాతన ప్రాచీన తీపిగుర్తులు మన జిల్లా ప్రజల మధ్యన దర్శనమిస్తున్నాయి. కానీ ఉన్నత స్థానంలోను, కేంద్రంలోను, రాష్ట్రంలో ఉన్న పెద్దలకు గుర్తు రాకపోవడం దారుణమని ప్రజలు అనుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారు.